ప్రభునందు ప్రియమైన వార్లారా, మీకు వందనములు. ఈరోజు వాక్యము సామెతలు పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవసాధనము. ప్రియమైన వార్లారా, పైన చదవబడిన వాక్యంలో యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవసాధనము అనగా జీవించుటకు మూలమైనది. దేవుని యందు భయభక్తి కలిగి ఉండటమే, దాని వలన తృప్తుడై అపాయము లేకుండా బ్రతికెదరని వాక్యము సెలవిస్తున్నది. సామెతలు చదివినప్పుడు ప్రతి ఒక్కరూ దేవుని జ్ఞానమును పొందవచ్చు. కేవలము మాటల రూపంలో చదివితే అవి మాటలలాగానే ఆగిపోతాయి. నిజముగా దానిని అక్షరముగా చదవకండి, కానీ దేవుని మహత్తర జ్ఞానమును మీరు తెలుసుకొనుచున్నారని నమ్మి విశ్వసించి చదివితే ప్రతి పదము కూడా గూఢమైన రహస్యములను మనకు తెలియజేయును. మనలో ఉన్న జీవము నెమ్మదిగా సాగాలంటే ఆయన యందు భయభక్తులు కలిగి ఉండవలనని. కానీ నేడు మనిషిలో దేవుని భయము కంటే ఇతరత్ర భయాలు మనిషిని ఏలుబడి చేస్తున్నాయి. యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయం పదవ వచనం ప్రకారం భయపడకుము, నేను నీకు తోడై ఉన్నానని చెప్పారు. యేసుప్రభు వారు కూడా తన శిష్యులతో భయపడవద్దు అని చెప్పి ఉన్నారు. ఆది కాండము నుండి ప్రకటన గ్రంథం వరకు చూస్తే భయపడవద్దు అని అనేక మార్లు తన వారితో చెప్పిన దేవుడు ఈరోజు నీతో కూడా చెప్తున్నారు. భయపడవద్దు నా ప్రియ జనాంగమా అంటున్నారు. అబ్రహాముతో చెప్పిన దేవుడు, మోషేతో చెప్పిన దేవుడు, యోసేపుతో మరియు దావీదుతో కూడా చెప్పిన దేవుడు ఈరోజు నీతో కూడా చెప్తున్నారు. ఇలా నాటి నుండి నేటి వరకు పరిశుద్ధ గ్రంథంలో వ్రాసి ఉంచిన మాట భయపడవద్దు, నేను నీకు తోడై ఉన్నాను అని చెప్తున్నారు. నా జీవితంలో ఏమి జరుగుతుందో, ఎప్పుడు, ఎలా అన్నీ భయమే. హృదయ ఆంతరంగంలో భయపడుతున్నారా? ఎందుకనగా దేవుడు తన బిడ్డలకు పిరికితనము గల ఆత్మను ఇవ్వలేదు, కానీ ఆయన కృపను ఇచ్చి ఉన్నారు, ఆయన శక్తిని ఇచ్చి ఉన్నారు, ఆయన ప్రతిరోజు నడిపించుచున్నారు. మన పోషకుడు, యజమానుడు, న్యాయవాది సమస్తము ఆయనే అయినప్పుడు మనకేమి అవుతుంది అన్న భయము ఎందుకు? నాకన్నీ దేవుడే అని చెప్తుంటావు, కానీ నీ ఆంతర్యములో అంత విశ్వాసముతో నీవు చెప్పగలుగుచున్నావా? నా దేవుడే నాకు సమస్తము అని నీ ఆంతర్యములో మొదలవుతున్న సమస్యతో నీవు చెప్పగలుగుచున్నావా? నీ ఆంతర్యంలో కృంగుతున్న నీ ఆలోచనలకు చెప్పగలవా? నీవు ఎదిరించలేని నీ శత్రువుకు చెప్పగలవా? నీవు భరిస్తున్న పాపభారముతో నీవు చెప్పగలవా? నీవు ఉన్న చోటనే ఈ మాటలు చెప్పాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నాతో ఉన్నారు, నేను ఎన్నటికీ వెనుతిరగను. నా శ్రమల యందు సంతోషించుచు ఓపికతో నా ముందు ఉంచిన పరుగును తుదముట్టించెదను అని చెప్పండి. జనములన్నీ చేతులు నీ వైపుకు చూపి అవమానించుచున్నారా?
ఏదైనా కోల్పోతానని భయమా? మరణ భయమా? భయం అనునది దేవుని నుండి వచ్చినది కాదు. ధైర్యము పుట్టించినది ఆయన శక్తి, నిరీక్షణ కలిగించేది ఆయన సత్యవాక్కు, సంతోషము కలిగించేది ఆయన ప్రేమ ప్రత్యక్షత. నీవు ఆయనకు ప్రియమైన బిడ్డవా అంటే దేవుని శక్తిని నీవు పక్కన పెట్టి అపవాది కలిగిస్తున్న భయమునకు బానిస అవుతున్నావా? మీరు మీ మనస్సుతో చెప్పండి, నేను భయపడను, నేను భయపడను. ఎందుకనగా నా జీవితం అనే సముద్రమును అలల నుండి తుఫానుల నుండి తప్పించే నా నావికుడు ఉండగా నేను భయపడను అని ఈరోజే మీరు చెప్పవలెను. ఆయన నీకోసం పోరాడువాడు, నీ కొరకు యుద్ధము గెలిచి చూపించే జయవీరుడు, ఆయనే సహాయకుడు. భయముతో భక్తితో ఆయన సన్నిధిలో ఆరాధించే వారముగా మనముంటే నీ జీవితము సరి అయిన దారిలో ముందుకు సాగుతుంది. నిన్ను వెంటాడే ఈ లోక భయములను నీ హృదయంలో నుండి తీసివేసి ధైర్యమునిచ్చు ఆయన సత్యవాక్యమును ఈరోజు నీలో నింపుకొనుము. ఈ వాక్యమును దేవుడు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రియ పరలోకపు తండ్రి, మీకే వందనములు. మాలో ఉన్న జీవము నీ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా దినదినము శక్తి నుండి వెలుగుతో నింపబడవలను దేవా. ఎందరైతే ఈ వాక్యము వినుచున్నారో వారు దేని కొరకు భయపడుచున్నారో కానీ ఆ సమస్త భయాల నుండి వారిని విడిపించి శాంతి సమాధానముతో వారిని నింపండి దేవా. ప్రతి ఒక్కరిని నీవు పరలోక దీవెనలతో నింపమని సర్వశక్తుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అడిగి వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen, amen.